Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. నా పేరు గోవర్ధన్ రెడ్డి. మన ఛానల్లో వచ్చే ప్రతి విషయం రైతు మిత్రులకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తూ నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. తద్వారా నేను చేసిన వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నాట్లు వేసిన నలభై ఐదు రోజుల దశలో అనగా చిరుపొట్ట దశలో ఎవరైతే పొటాష్ చల్లుకోలేరో, అంటే కొంచెం పొటాష్ రేట్ ఎక్కువ ఉంది కదా, రేట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి పొటాష్ చల్లుకోవడం చాలామంది మానేశారు. సో అట్లాంటి వారు, I mean ఎవరైతే పొటాష్ చల్లుకోలేరో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే ఈ స్ప్రేని కంపల్సరీ నాట్లు వేసిన అరవై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా ఈ స్ప్రే చేసుకోండి. ఈ విధంగా మీరు ఈ స్ప్రే చేసుకోవడం వల్ల మీరు పొటాష్ చల్లుకోవడం ద్వారా ఎటువంటి ప్రయోజనం పొందుతారో సేమ్ అలాంటి ప్రయోజనం ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్ప్రే చేసుకోవడం ముఖ్యంగా మొక్కకు సరి అయిన టైంలో అన్ని పోషకాలు అంది గింజ బరువుగా మంచి నాణ్యతతో దాని సహజమైన రంగుతో మంచి బరువుతో కూడుకున్న దిగుబడి బాగా వస్తుందన్నమాట. అంతేకాకుండా మొక్కలలో ముఖ్యంగా ఈ స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కలలో రోగ నిరోధక శక్తి పెరిగి మనకు యాసంగి సీజన్లో వచ్చే అగ్గి తెగులు ఉంటుంది కదా, అగ్గి తెగులు నుంచి కాపాడుకొని రక్షణ పొందుతుందన్నమాట. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి ఇంట్రెస్టెడ్ టాపిక్స్, అలాగే వరిలో వచ్చే రోగాలు, చీడపీడలు మరియు వాతావరణం ద్వారా I mean వాతావరణం అనుకూలంగా లేనప్పుడు వచ్చే సమస్యలకు ఎప్పటికప్పుడు మీ వెంటే ఉంటూ ఒక సలహాదారుడిగా మీ ఇంటి మనిషిగా మీకు పరిష్కారం చూపుతాను. కాబట్టి మీలో ఒకటిగా ఆదరించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని చెప్పేసి కోరుతున్నాను. సో మనం వరి నాట్లు వేసుకున్నాక మనకు మంచి పిలకలు రావాలి, వరి బాగా ఉండాలి, పోషకాలు అందించాలి అని చెప్పేసి ఏవైతే గంట గోలికలు కానీ లేదంటే ఏమైనా న్యూట్రిషన్స్ ఏవైతే మనం చల్లుకుంటామో, ఎగ్జాంపుల్ బయోవిటా, సాగరిక ఇట్లాంటివి మనం రకరకాలుగా చల్లుతూ ఉంటాం కదా, అవి ఆ గుళికలు పిలకలు రావడానికి అండ్ వరి ఏపుగా పెరగడానికి ఎంతైతే ఉపయోగపడతాయో ఇప్పుడు అంతకన్నా చాలా ఎక్కువ ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మనం చిరుపొట్ట దశకు చేరుకుంటామో అప్పటి నుండి ఆ సూక్ష్మ పోషకాలు అనేది చాలా మొక్కకు అవసరము. మీరు సూక్ష్మ పోషకాలు ఎంత బాగా అందిస్తే మీకు అంత మంచి దిగుబడి, అంత ఈజీగా రోగాలకు లొంగకుండా ఉంటుందన్నమాట. మనకు మొక్క పొరగడానికి పెరగడానికి మనం వేసిన పోషకాలు ఎంతైతే అవసరపడతాయో అంతకన్నా ఎక్కువ ఈ టైంలో చిరుపొట్ట దశలో అవసరపడతాయి. సో అట్లాంటి టైంలో మీరు ఎట్లాంటి పోషక యాజమాన్యం పాటించినట్లయితే మీరు ఎంత ఇప్పటివరకు చేసిందంతా వృధా ప్రయాసనే అవుతుంది. Because మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు దాంట్లో లేవు, మొక్క వినియోగించుకోలేదు. కాబట్టి మీ గింజలు కొంచెం అల్కగా, బరువు లేకుండా, కొంచెం తాలు గింజల్లాగా నాణ్యత లోపించి మనకు గింజలు ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా ఎవరైనా సరే పొటాష్ చల్లుకోలేని వారు ఇప్పుడు నేను చెప్పే ఈ స్ప్రే కంపల్సరీ స్పెషల్గా స్ప్రే చేసుకోండి. ముఖ్యంగా మనకు మొక్కకైతే పొటాష్, కాల్షియం, సల్ఫర్, జింక్ ఇలాంటి పోషకాలు చాలా అవసరపడతాయి. కానీ చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీరు పొటాష్ వేయలేని వాళ్ళు లేదంటే CMS వేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఈ పోషక యాజమాన్యానికి సంబంధించిన ఈ స్ప్రే మాత్రం కంపల్సరీ వన్ స్ప్రే చేసుకోండి. వరి నాట్లు వేసిన తర్వాత అరవై రోజుల దశలో ఈ స్ప్రే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అదేందో ఇప్పుడు చూద్దాం. సో ఖచ్చితంగా మీరు నాట్లు వేసిన అరవై నుంచి అరవై రోజుల మధ్యలో మనకు మార్కెట్లో జీరో జీరో ఫిఫ్టీ అని దొరుకుతుంది. ఒకవేళ జీరో జీరో ఫిఫ్టీ దొరకకపోతే జీరో జీరో ఫార్టీ ఫైవ్ అనేది కూడా దొరుకుతుంది. అది మనకు వాటర్ సెలబుల్ పొటాషియం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కంపల్సరీ ఒక లీటర్ నీటికి five to ten grams. I mean మీకు ఒకవేళ లోపం ఎక్కువ ఉన్నదనుకోండి, పొటాషియం లోపం మీకు కనిపిస్తుంటుంది, ఆకులు నారింజ కలర్లోకి మారడం అట్లాంటి ఏర్పడితే మీకు ఖచ్చితంగా ఆ ten grams per litre litre of water కలుపుకొని, లేదా ఎట్లాంటి లోపం ఏం లేదు నార్మల్గానే ఉంది అని అనుకుంటే మాత్రం ఫైవ్ గ్రామ్స్ పర్ లీటర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దీంతో పాటు మనకు calcium nitrate అని చెప్పేసి దొరుకుతుంది ఇఫ్కో దాంట్లో కూడా, ఇఫ్కో బజార్లో కానీ మనకు ఫర్టిలైజర్ షాప్లో కూడా చాలా దొరుకుతూ ఉంటాయి. కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. కాల్షియం ఏం చేస్తుంది అంటే మనకు గొల్ల సైజు పెద్దగా రావడానికి, గింజలు మంచిగా రావడానికి, పూర్తి స్థాయిలో పాలు పోసుకోవడానికి అండ్ ఆ కిరణజన్య సంయోగక్రియ బాగా జరగడానికి చాలా ఎక్కువ యూజ్ అవుతుంది అన్నమాట. ఓకేనా, దాంట్లో మనకు కాల్షియం వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అండ్ నైట్రోజన్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా ఒక లీటర్ నీటికి ఫైవ్ గ్రామ్స్ ఖచ్చితంగా కంపల్సరీ వాడండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మీరు రెగ్యులర్గా వినేది ఇంకొకటి ఏంటంటే agromin max. సో అగ్రోమిన్ మ్యాక్స్లో కూడా దాన్ని ఫార్ములా ఫోర్ అని చెప్పేసి అంటుంటారు. అగ్రోమిన్ మ్యాక్స్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఓకేనా, agromin max లేదంటే swarnapal, ఇలా న్యూట్రిషన్స్ చాలా ఉన్నాయి. కొన్ని కొత్త కొత్త కంపెనీలు కూడా మీకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. నేను అందరికీ తెలిసిన పేర్లు సహజంగా పేర్లు చెప్తున్నాను. agromin max అండ్ swarnapal. ఇది కూడా లీటర్ నీటికి త్రీ గ్రామ్స్ చొప్పున ఖచ్చితంగా లీటర్ నీటికి త్రీ గ్రామ్స్ చొప్పున కంపల్సరీ కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఈ టైంలో ఏంటంటే boran కూడా మనకు చాలా అంటే చాలా ఎక్కువ యూజ్ అవుతుంటుంది. boran ఏం చేస్తుందంటే మనకి ఏకరీతిలా, I mean వరి గొలలు ఇప్పుడు వెనక ముందు తల్లి కర్ర ముందు వచ్చేస్తుంటుంది, పిల్ల కర్ర కొంచెం లేట్ వస్తుంటుంది. మీరు కరెక్ట్ టైంలో కనుక boran స్ప్రే చేస్తే కంపల్సరీ దీర్ఘించకుండా పిల్ల కర్రలు ఏవైతే ఉన్నాయో అవి దీర్ఘించకుండా మీకు తల్లి కర్రలతోని సమానంగా ఒక రెండు మూడు రోజులు అటు ఇటుగా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈనుతుంది అన్నమాట. వరి గొల బయటకు వస్తుంది అనమాట, ఈనడము అంటాం కదా. సో మీకు boran అనేది అగ్రోమిన్ మ్యాక్స్లో ఉంటుంది.
ఆ boran దాంట్లో ఉన్న పర్సంటేజ్ ఈ టైంలో సరిపోదు. కాబట్టి ఈ boran ఏం చేస్తారంటే దాంట్లో బోరాన్లో మనకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది and fourteen point five percent ఉంటుంది అనమాట. ఓకేనా? ఒకవేళ మీరు ట్వంటీ పర్సెంట్ boran కనుక వాడితే మనకు ఎకరానికి వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. అదే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న boran వాడితే ఎకరానికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వాడాలి. సో మీరు ఆల్రెడీ agromin max లో boran ఉంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనం హాఫ్ యూజ్ చేసుకోవాలన్నమాట. ట్వంటీ పర్సెంట్ అయితేనేమో one fifty grams per acre. ఓకేనా friends, one fifty grams per acre. ఒకవేళ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఒకవేళ వాడుకున్నట్లయితే అది two hundred grams of per acre. ఓకేనా? సో ఇవన్నీ కలుపుకొని నేను ఏమేం చెప్పాను, zero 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 fifty and calcium nitrate, స్పెషల్గా extra boron and agromin max, ఇవన్నీ కలుపుకొని స్పెషల్గా మీరు ఒక స్ప్రే కనుక చేసుకున్నట్లయితే వందకు వంద శాతం పోషక లోపం సవరించబడి ఎక్సలెంట్ రిజల్ట్తో పాటు మీకు మంచి నాణ్యమైన గింజలు ఖచ్చితంగా వస్తాయండి. ఎవరైతే CMS కానీ పొటాషియం కానీ ఇట్లాంటి ఎవరైతే చల్లుకోలేరో వాళ్ళకి కంపల్సరీ ఇది ఇది బెస్ట్ స్ప్రే అని చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకొకటి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం పోషక న్యూట్రిషన్స్ వాడుకుంటున్నాం కదా అన్న ఉద్దేశంతో ఆ పురుగు మందు కానీ తెగుళ్ళ మందులు కానీ అట్లాంటివి కలుపుకొని వాడుకుంటున్నారు. సో మీరు ఇది స్పెషల్గా మీరు nitrate, calcium nitrate and agromin max, దాంట్లో ఐరన్, కాపర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి కాపర్ అనేది కొన్ని పురుగుల మందుతోని కలుస్తలేదు. ఫర్ ఎగ్జాంపుల్ క్లోరాంత నిలుపు కోరేజాన్ అని చెప్పేసి మనకు ఉన్నది కదా, ఆ కోరేజాన్తో agromin max కలవదండి. నన్ను అడిగితే మాత్రం the best results కోసం ఎటువంటి పురుగు మందులు కానీ ఎటువంటి తెగులు మందులు కలపకుండా స్పెషల్గా స్ప్రే చేసుకోండి. మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది, కాయ నాణ్యత అండ్ అంతేకాకుండా రోగ నిరోధక శక్తి ఎక్కువ పెరిగి ఫోటోసింథసిస్ బాగా జరిగి మంచి దిగుబడి నాణ్యతతో కూడుకున్న దిగుబడి వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లాంటి స్ప్రే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఓకే, సో ఈ ఈ వీడియో ఇదే అండి. ఇట్లాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై జవాన్, జై కిసాన్. Bye friends.